TV95 NEWS కి స్వాగతం. పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా సుంకిరెడ్డిపాలెంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేసిన మంత్రి డాక్టర్ డోలా. పేదల కళలో ఆనందం చూడాలన్నదే చంద్రబాబు నాయుడు లక్ష్యమని ఆయన అన్నారు. వలస కూలీలు ఇబ్బందులు పడకూడదనే 3 నెలల పెన్షన్ ఒకేసారి ఇస్తున్నాం. భర్త చనిపోయిన మహిళలకి వెంటనే పెన్షన్ అందిస్తున్నాం. వైసీపీ హయాంలో పెన్షన్ కోసం నెలల తరబడి కార్యాలయాల చుట్టూ తిరిగేవారు. నేడు 5,402 మందికి స్పౌజ్ పింఛన్లు అందించడం మంచి పరిణామం. దేశంలోని ఎక్కువ మొత్తంలో పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. రాష్ట్ర ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ పెన్షన్లు పెంచి ఇస్తున్నాం. పేదల్ని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు మా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. సామాజిక బాధ్యతతో పెన్షన్ల పంపిణీ వేగవంతంగా పూర్తి చేస్తున్న అధికారులకు అభినందనలు రాష్ట్ర మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు.
మా ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం ప్రతి నెల 1వ తేదీనే ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపడుతూ ఉంది. ఎన్నడూ లేని విధంగా ఈ దేశ చరిత్రలోనే అత్యధిక మొత్తంలో పెన్షన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుందనే విషయాన్ని ప్రజలు గమనించుకోవాలి. ఎన్డీఏ భాగస్వాములైనటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం ప్రభుత్వాలు ఇచ్చిన మాట ప్రకారం మొదటి నెల నుంచే 4,000 చేస్తూ పాత నెల అరియర్స్తో కలుపుకొని మేము ఆ రోజున జూలై నెల 1వ తారీఖున 7,000 రూపాయలు మనం పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు కూడా ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు దృష్టిలో పెట్టుకొని వలస కూలీలుగా కావచ్చు, ఈరోజు మన ప్రాంతాల్లో కూడా వచ్చిన పచ్చ కూలీలుగా నిలబడి కావచ్చు, 3 నెలలు తీసుకోకపోయినా కానీ 3 నెలలకు ఒకసారి పెన్షన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నాం. గతంలో పెన్షన్ తీసుకోకపోతే రద్దు అయ్యేటువంటి పరిస్థితులు. ఇవి కాకుండా ఈ రోజున భర్త చనిపోయిన వెంటనే తర్వాత నెలలోనే వాళ్ళ వితంతు పెన్షన్లు కూడా ఇస్తున్నాం. ఈరోజు మా కొండేపి నియోజకవర్గంలో 200, మన ప్రకాశం జిల్లాలో 275 మందికి ఈ కొత్తగా వితంతు పెన్షన్ కూడా మంజూరు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో 63 లక్షల పెన్షన్ని 2,701 పైకోట్లో మనం పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇది రాష్ట్ర ఖజానాకి భారం కూడా అనుకోకుండా మేము చేస్తూ ఉన్నాం. బెడ్ సైడ్గా ఉన్నటువంటి పేషెంట్లు కావచ్చు, వికలాంగ దివ్యాంగులు, మంచానికే పరిమితమైన వాళ్ళు కావచ్చు, వాళ్ళకి 15,000 రూపాయలు ఒక వ్యక్తి సహాయకుడిగా ఉంటాడు కాబట్టి మేము పంపిణీ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధులకి 10,000 రూపాయలు ఇస్తున్నాం. ఈ రోజున దివ్యాంగుల పెన్షన్ని ఆ రోజు ఉన్నటువంటి దాన్ని 300ని ఈరోజు 15,000 చేసి 500 పెంచిన, 500ని 1500 చేసిన, 1500ని ఈరోజు మనం 6,000 చేసినా కానీ ఈ ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రభుత్వం చేసిందనే విషయాన్ని ప్రజలు గమనించుకుంటున్నారు. ఈరోజు ఇది ప్రత్యేకంగా దీన్ని కూడా పేదల సేవలో ప్రభుత్వం అనేటువంటి పేరుతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మా ప్రభుత్వం చెప్పేటువంటి సూపర్ 6 పథకాల్లో ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, గ్యాస్, అదేవిధంగా మనం ఈ డిఎస్సి కూడా సంతకం చేయడం జరిగింది. రేపు విద్యా సంవత్సరానికి పూర్తి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా భయంకరమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కావడం, ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాం. ఈ కొత్త సంవత్సరం వస్తుంది రేపు. ఈ కొత్త సంవత్సరంలో కూడా ఈ సూపర్ 6 పథకాల్లో ఇంకా కొన్ని మేము ఇప్పుడు అమలు చేసే పరిస్థితిలో ఉన్నాం. ఈరోజు దిక్కుదోచని ప్రభుత్వంలో ఓడిపోయి చేసిన దుర్మార్గాలు కప్పిస్తున్న విధంగా వాళ్ళు పిచ్చి ప్రలాపాలు మాట్లాడుతూ ఉన్నారు. వీటన్నిటికి కూడా ప్రజలు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు అంతా తీరని చెప్పి వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నా కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ఈరోజు మహాయజ్ఞంలాగా కార్యక్రమం సాగుతూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 17% పెన్షన్ కూడా పంపిణీ చేశారు. ఇది మా అధికారుల యొక్క చిత్తశుద్ధి నిదర్శనం. ఈ సందర్భంగా నేను ప్రత్యేకించి అధికార యంత్రాంగాన్ని కూడా నేను అభినందిస్తాను. Thank you very much.
Sir, గత ప్రభుత్వంలో రాజకీయ ప్రలోభాలను ఉపయోగించుకొని వికలాంగ పెన్షన్లు దొంగ సృష్టించుకోవడం జరిగింది. దాని మీద మీరు ఏ చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే నేను కూడా మా నియోజకవర్గంలో గ్రామాల్లో చూశానండి. వైకల్యం 6,000 అర్హత ఉన్నటువంటి వాళ్ళు 15 ఉన్నారు. వీటన్నిటికి కూడా మళ్ళీ కూడా మెడికల్ చెకప్ చేస్తున్నారు, కన్సర్న్ అధికారులు వెరిఫై చేస్తున్నారు. సామాజిక తనిఖీల ద్వారా చూసి అనర్హులకి ఏమన్నా ఉంటే తొలగిస్తారు. అర్హులైన ఏ ఒక్క వ్యక్తి కూడా ఏ కారణాల చేత కూడా పెన్షన్ పొందలేకుండా ఉండకూడదు. అర్హత కలిగిన ప్రతి ఒక్క వ్యక్తికి ఇవ్వాలి మా లక్ష్యం. అదేవిధంగా చాలామంది ఆరోపణలు చేస్తున్నారు, ఈ అనర్హులు ఉన్నారని ఈరోజు మీరు కూడా అడిగారు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా మేము మళ్ళీ వైద్యపరంగా సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేసుకోవడం, సామాజిక తనిఖీల ద్వారా కూడా చూసి అనర్హులు ఎవరైనా ఉంటే వాళ్ళని నిలుపుదల చేస్తాం. మేము ఇంకో పిలుపునిస్తున్నాం, అనర్హత కలిగినటువంటి వాళ్ళు ఒకవేళ 6,000 రావాల్సిన 15,000 వేస్తున్నా మీరు స్వచ్ఛందంగా అధికారుల ద్వారా వచ్చి కరెక్ట్ చేసుకోండి. అనర్హతగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇంకెవరైనా పొందుతుంటే స్వచ్ఛందంగా ప్రభుత్వానికి సరెండర్ చేయమని కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.